నమస్కారం అండి, నా పేరు doctor Manasa Badveli, senior consultant gynaecologist and laparoscopic surgeon. So అందరికీ సహజంగా కలుగుతున్న డౌట్, ప్రెగ్నెంట్గా ఉండంగా సెక్స్ సేఫేనా లేదా సేఫ్ కాదా? ఇది చాలా కామన్గా అందరికీ డౌట్ వస్తూ ఉంటుంది. సో ప్రెగ్నెన్సీలో మామూలుగా హస్బెండ్ వైఫ్ సెక్స్లో పాల్గొన్నా కూడా దానివల్ల అబార్షన్స్ అయ్యే ఛాన్స్ లేదా నెలలు నిండకుండా నొప్పులు వచ్చే ఛాన్స్ అలాంటిది ఏమి ఉండదండి. సహజంగా ఇవి మనం వింటుంటాము. సో అబార్షన్ అయిపోతుంది అందుకని సెక్స్ ఉండకూడదు ప్రెగ్నెన్సీ టైంలో అని వింటుంటాము. సమ్ టైమ్స్ కొన్ని సిచ్యువేషన్స్లో అవాయిడ్ చేయమని చెప్తామండి. అది కూడా ఈచ్ ఇండివిజువల్ పేషెంట్ని బట్టి. కొందరికి మాయ కింద ఉండొచ్చు, గర్భసంచి ఎంట్రన్స్ దగ్గర మాయ ఉండొచ్చు, అలాంటి వాళ్ళకి అప్పుడప్పుడు బ్లీడింగ్ కనిపిస్తూ ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి అవాయిడ్ చేయమని చెప్తాము. ఎందుకంటే ఆ సెక్స్ టైంలో ఏమన్నా అక్కడ మూవ్మెంట్ జరిగి సివియర్ బ్లీడింగ్ స్టార్ట్ అయ్యే రిస్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళని అవాయిడ్ చేయమని చెప్తామండి. కానీ మిగతా అప్పుడు ఉట్టిగా నార్మల్ లో రిస్క్ ప్రెగ్నెన్సీ ఉంటే మీకు ప్రెగ్నెన్సీలో సెక్స్ వల్ల ఏ ఇబ్బంది ఉండదండి. అఫ్ కోర్స్ జెంటల్ ఇంటర్ course ఉండాలి, that is the only thing. Other than that ఏమీ ప్రాబ్లం ఉండదు.